Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు వ్యవసాయ కోడలు అమ్మకానికి వచ్చాయి. ఒకటి రెండు పళ్ళ కోడ, ఒకటి పాలపల్ల కోడ. ఫ్రెండ్స్, కోడల యొక్క అడ్రస్ వచ్చేసి పోలకల్ గ్రామం, సి బెలగల్ మండలం, కోడుమూరు తాలూకా, కర్నూలు జిల్లాకు చెందిన జేవి వీరన్న గారి కోడలు ఇవి. ఒకటి పాల పళ్ళతో, ఒకటి రెండు పళ్ళతో ఉంది. అది రెండు పళ్ళకి రీసెంట్గానే వచ్చాయిందంట. సో వ్యవసాయ పనులు అన్నీ బాగా నేర్చుకున్నాయి. ఆ బండి గుంటక అన్నీ బాగా పోతాయి ఫ్రెండ్స్. సో అన్నీ మంచిగా సాగుకుంటున్నారు. సో ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So ఇంకా వీటి యొక్క రేటు ధర వచ్చేసి 1,60,000 చెప్పారు. సో ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. మీకు నచ్చిన రేటు అడగండి, ఇంకా బార్గెన్ చేయండి, రైతు మాట్లాడుకోండి. ఇంకా నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.